ఇక్కడ పరుంబోకు భూముల్ని, కొండ పక్కన ఉండే భూములు అన్నీ కూడా నారాయణ స్వామి ఏం చేశారంటే వాళ్ళ అనుచరులకే పాస్బుక్లు ఇచ్చి వాళ్ళ అనుచరుల పైన మొత్తం వేసుకున్నాడు. మేము వస్తే పక్షపాతం లేకుండా ఎవరు తప్పు చేసినా, మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా, వాళ్ళ పార్టీ వాళ్ళు తప్పు చేసినా కూడా ఇద్దరికి సమానంగా పరిపాలన చేస్తాము. ఎక్కడ న్యాయం ఉందే ఆ పక్కనే మేము ఉంటాము. సపోజ్ వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళదందరినీ కూడా పెరికి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చుంటే హండ్రెడ్ పర్సెంట్ వదిలి వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఎంఆర్ఓని ఇక్కడే పిలిపిస్తాము, ఆర్డీఓని ఇక్కడే పిలిపిస్తాము, కా కలెక్టర్ని కూడా చిత్తూరు జిల్లా కలెక్టర్ని కూడా ఇక్కడే పిలిపిస్తాము. మొత్తం డాక్యుమెంటు పర్సనల్గా నేనే చెక్ చేస్తాను. నాకు చెక్ చేయడం బాగొచ్చు. చెక్ చేసి ఎవరు భూములు ఎవరిదని తెలుసుకొని ఖచ్చితంగా ఎవరికైనా అన్యాయం జరిగి ఉంటే వాళ్ళ భూములు తిరిగి వాపస్ తీసి ఎవరికి చెల్లుతుందో వాళ్ళకి చెల్లించే కార్యక్రమం మేము ఖచ్చితంగా చేస్తాము. ఈ నారాయణ స్వామి ఎంఆర్ఓలను అడ్డం పెట్టుకొని, ఆర్డీఓలను అడ్డం పెట్టుకొని ఏదైనా ఇలా తిల్లుములు చేస్తుంటే దాన్ని వదిలిపెట్టే వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఎక్కడ న్యాయం ఉందో ఆ పక్క తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఉంటుంది. అదేవిధంగా పేద ప్రజలు కడుపు కొట్టే పార్టీ ఇది కాదు. పేద పేద ప్రజలకు అండగా ఉంటే పార్టీ ఇది. ఖచ్చితంగా పేదలకి మా వంతు మ్యాక్సిమం రెండు వందల పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేస్తాం.